Hello friend, good morning. 4 తారీఖు 8వ నెల 2025. మనం బోయిన్పల్లి మార్కెట్కి వచ్చాము. ఈరోజు మొత్తం కూరగాయల రేట్లు చూపిస్తాను మీకు. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీకు ఈరోజు మార్కెట్ ప్రైస్ చూపిస్తాను కూరగాయలు.
టమాటా చూస్తారుగా ఫ్రెండ్స్, 1000 రూపాయలంట బాక్స్. ఏక్ నంబర్ ఉంది, పెద్ద సైజ్ ఉంది, 1000 రూపాయలంట. చూస్తారుగా, టమాటా 1000 రూపాయలు ఈరోజు బోయినపల్లి మార్కెట్లో. ఏక్ నంబర్ ఉంది. ఇగో 1000 రూపాయలు బాక్స్. మార్కెట్ ఈరోజు 700 రూపాయలు. ఏక్ నంబర్ ఉంది టమాటా, బాగుంది. 700 rupees, 25 kg. చూస్తారుగా, 700 రూపీస్ ఈరోజు బోయినపల్లి మార్కెట్. బోయినపల్లి మార్కెట్ ఈరోజు 25 కిలోల బాక్స్ 550 రూపాయలు అంట. కొంచెం లైట్గా మచ్చ ఉంది, బాగుంది టమాటా, గట్టిగా ఉంది. చూస్తారుగా, 4 తారీఖు 8 నెల 2025. 800 ఉంది, పెద్దగా ఉంది, బాగుంది టమాటా, ఏక్ నెంబర్ ఉంది, గట్టిగా ఉంది. 800 అంట, 25 కేజీ బాక్స్ ఇది బోయినపల్లి మార్కెట్ ఈరోజు. చూస్తారుగా, 800 రూపీస్ బోయిన్పల్లి మార్కెట్ ఈరోజు, 800 రూపీస్. ఏక్ నెంబర్ ఉంది. ఇది 500 రూపాయలు అంట, 25 kg box 500 rupees Bowenpally market ఈరోజు, 500 రూపాయలు. చూస్తారు కదా, 500 రూపీస్ బాక్స్. ఇది కూడా చూస్తారు కదా, కొంచెం లైట్గా మచ్చ ఉంది, 550 రూపాయలు టమాటా. ఈరోజు కొంచెం అటు ఇటు ఉన్నది రేటు. ఒక మొన్నటి వరకు 400 ఉంది కదా, 505. ఇగో ఇది 750 అంట, గట్టిగా ఉంది టమాటా, ఏక్ నంబర్ ఉంది. చూస్తారు కదా, 750. బాగుంది టమాటా, దోరగా గట్టిగా ఉంది టమాటా. ఈరోజు రేట్. ఏక్ నంబర్ ఉంది, గట్టిగా ఉంది టమాటా, 900 అంట. చూస్తారు కదా, 900 రూపీస్ బోయినపల్లి మార్కెట్. కొంచెం పెద్దది అంటే ఇగో 1000 రూపాయలు బాక్స్, 25 కేజీ. చూస్తారు కదా, బోయినపల్లి మార్కెట్ ఈ రోజు రేట్. అన్న చూస్తారు కదా, బెండకాయ పెరిగింది. 20 కిలోల బ్యాగు 600 రూపాయలు. చూస్తారు కదా, బెండకాయ కొంచెం బెండకాయ పెరిగింది. కాకరకాయ కూడా అంతే, 600 రూపాయలు బ్యాగ్. చూస్తారు కదా, 600 రూపీస్ కాకరకాయ. ఒక్కొక్కకాయ చూస్తారు కదా, బోయినపల్లి మార్కెట్ ఈరోజు 4 తారీఖు 8వ నెల 2025, 50 రూపాయలు ఈరోజు హోల్సేల్లో గోకరకాయ. ఇక దోసకాయ 15 రూపాయలు అంట, ఏక్ నంబర్ ఉంది, సాఫ్ ఉన్నది, 15 రూపాయల కిలో హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్ ఈరోజు.
దొండకాయ చూస్తారు కదా, ఏక్ నంబర్ ఉంది, సాఫ్ ఉన్నది. 40 రూపాయల కిలో హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్ ఈరోజు.
చాలా ఎంఆర్నే.
45 రూపాయలు, 40 రూపాయల కిలో అండి. ఇగో డార్క్ మిర్చి 45 రూపాయలు నడుస్తుంది, 5 రూపాయలు తగ్గింది. మొన్న రోజు 50 ఉండే కదా, 45 రూపాయలు అయింది హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్ ఈరోజు.
బాగుంటాయి కాయలు.
కిలోల బ్యాగు 60 కిలోలు అంటే 60 రూపాయల కిలో అంటే బినీస్ ఈరోజు హోల్సేల్ మార్కెట్లో, బోయిన్పల్లి మార్కెట్లో 60 రూపాయల కిలో బినీస్. ఆ 50 ఇస్తా అంటుండు, 60 చెప్తారు కానీ 50 ఇస్తా అంటుండు హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్ ఈరోజు ప్రైస్. రూపాయల కిలో అంటే హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్లో చూస్తారు కిలో బోయిన్పల్లి మార్కెట్ 60 రూపాయల కిలో హోల్సేల్ ఈరోజు మిర్చి బోయిన్పల్లి మార్కెట్. ఇగో 25 రూపాయలు అంటే ఇది చూస్తారు కదా, షామగడ్డ 25 రూపీస్ కేజీ బోయిన్పల్లి. 25 రూపాయల కిలో షామగడ్డ బోయిన్పల్లి రేట్ ఈరోజు. సొరకాయ చూస్తారు కదా, బ్యాగు 300 రూపాయలు బోయిన్పల్లి మార్కెట్ ఈరోజు. 4 తారీఖు 8 నెల 2025. ఇగో ఇది 300. ఇది కూడా వంకాయ బ్యాగు, 20 కిలోల బ్యాగ్ చూస్తారు కదా, 20 రూపాయలు కేజీ బోయిన్పల్లి మార్కెట్. ఫ్రెండ్ చూస్తున్నారు కదా, బోయిన్పల్లి 35 రూపాయల కిలో హోల్సేల్ బీరకాయ. బీరకాయ 35, 35 రూపీస్ బీరకాయ. చిక్కుడుకాయ 65. చూస్తారుగా, ఏక్ నంబర్, 35, 65 rupees KG. బెండకాయ చూస్తారు కదా, వేరే 35 రూపాయలు అంట. చూడండి చూడండి, ఇక ఎట్లా ఉన్నది బెండకాయ, 35 రూపాయల కిలో హోల్సేల్, 35 రూపాయల కిలో. బోయిన్పల్లి మార్కెట్లో చూస్తారు కదా, 400 రూపాయల కంట. ఏక్ నంబర్ ఉంది, షిమ్లా ఫ్రెష్గా ఉంది సార్. 400 రూపాయలు అంట బాక్స్, 10 కిలోలు. 350 కూడా ఇస్తా అంటారు. అన్న ములక్కాయ 20 రూపాయల కిలో అంట హోల్సేల్. 30 రూపాయల కిలో హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్ ఈరోజు. 4 తారీఖు 8 నెల 2025. హోల్సేల్ 50 50 అంటారు కానీ 45 రూపాయలు. లేతగా ఉంది, కొంచెం సన్నగా ఉంది. చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్. 10 రూపాయలు అటు ఇటు ఉన్నది వేరే మా అన్ని చేయాలి. 5 రూపాయలు 10 రూపాయలు అటు ఇటు ఉండదు తేడా మార్కెట్లో. ఒక వేళ ఒక రేటు ఉండదు, క్వాలిటీని బట్టి రేటు ఉండదు. చూస్తారుగా, ఏక్ నంబర్ ఉంది, 35 రూపీస్ కేజీ అంట. 35 రూపాయల కిలో రతాలు. బీట్రూట్ 14 రూపాయలు అంట హోల్సేల్ ఈరోజు మార్కెట్ ప్రైస్. 4 తారీఖు 8 నెల 2025. చూస్తారుగా, బీట్రూట్ 14 రూపాయల కిలో, తగ్గింది రేట్ బీట్రూట్.
కావాలా తక్కువ ఉందా? 10 రూపాయలు.
చూస్తారు కదా, ఉల్లిగడ్డ ఈ రోజు రేటు 18 రూపాయలు. పాత గడ్డ ఏక్ నంబర్ ఉంది. చూస్తారు కదా, 18 రూపాయలు అంట ఇది. మీకు తక్కువ రేటు కూడా ఉంది, 10, 12, 14, 16 కూడా ఉంటుంది, 20, 22 ఇట్లా ఉన్నాయి. కానీ ఈరోజు 18 రూపాయలు ఈరోజు మార్కెట్లో ఇది ఈ గడ్డ అయితే. మన బీరకాయ చూస్తారు కదా, 25 రూపీస్ అంట ఈరోజు మార్కెట్ ప్రైస్. ఇక బాగుంది, ఫ్రెష్గా ఉంది, 25 రూపీస్. కొంచెం రేట్ తగ్గింది బీరకాయ, చూస్తారు కదా.
ఐటమ్ బట్టి ఉందన్న.
అదే అదే.
ఎందుకు జోరు చెప్తున్నావు?
ఏ కిలోల బ్యాగు 20 రూపాయల కిలో అంట హోల్సేల్లో. చూస్తారు కదా, 20 కిలోల బ్యాగ్ కీరా బోయిన్పల్లి మార్కెట్. సాఫ్ ఉన్నది. అదే మచ్చలేదు కానీ సాఫ్ ఉన్నది, గ్రీన్ ఉంది. అదే గ్రీన్. ఈరోజు 12 రూపాయలు, ఏక నెంబర్ ఉంది, సైజ్ బాగుంది. 12 రూపాయల కిలో హోల్సేల్ ఈరోజు బోయిన్పల్లి మార్కెట్ ప్రైస్. ఈ రోజు ప్రైస్ అప్డేట్ కావచ్చు, కానీ ఈ రోజు ప్రైస్ అయితే 12 రూపాయలు. చూస్తారు కదా అన్న, చూస్తారు కదా, 700 రూపాయలు అంట 20 కిలోల బ్యాగ్. కాకరకాయ ఏక్ నంబర్ ఉంది, బాగుంది. అది క్యారెట్, క్యారెట్ 700 రూపాయలు, 20 కిలోల బ్యాగ్ 700 రూపాయలు, 700 రూపీస్ ఈ రోజు. చూస్తారు మార్కెట్ ప్రైస్, ఈ రోజు ప్రైస్
90000.
100 రూపీస్, 700 రూపాయలు 20 కిలోల బ్యాగ్. చూస్తారుగా, ఏక నంబర్ ఉంది, 20 కిలోలు. ఈరోజు చూస్తారు క్యాబేజీ ఫ్లవర్ బోయిన్పల్లి మార్కెట్ 300 15 పీసులు హోల్సేల్. చూస్తారుగా, ఈ రోజు ప్రైస్ 15 పీసులు 300 రూపాయలు క్యాబేజీ ఫ్లవర్. బోయిన్పల్లి మార్కెట్లో 450 అంట 10 కిలోలు. ఏక్ నెంబర్ ఉంది, ఫ్రెష్గా ఉంది. చూస్తారుగా, క్వాలిటీ బాగుంది. 450, 450 రూపీస్. మిర్చి, బజ్జీ మిర్చి చూస్తారుగా. బోయిన్పల్లి మార్కెట్లో 160 అంటారు కానీ 160, 150 ఇస్తా అంటారు. ఏక్ నంబర్ కాకరకాయ చూస్తారుగా, 150 రూపాయల కిలో హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్లో ఈ రోజు ప్రైస్. కూడా ఈరోజు 21 రూపీస్. ఇక రావచ్చు 20 రూపాయలు. ఆలుగడ్డ అదే రేటు నడుస్తుంది ప్రజెంట్ బోయిన్పల్లి మార్కెట్లో. చూస్తారుగా, ఏక నంబర్ ఉంది. 21 అంటారు కానీ 20 ఇవ్వచ్చు. అలాగే చూస్తారుగా, 350 రూపాయలు ఇస్తా ఉంటారు. చూస్తారుగా, కాయలు. బోయిన్పల్లి మార్కెట్లో ఈరోజు 450 రూపాయలు అంట అరటి గెల. ఇది నా పెద్దగా ఉంది సైజ్, 450 రూపాయలు అరటి గెల, పెద్దగా ఉంది మార్కెట్ ఈరోజు టుడే ప్రైస్. కూరగాయలు యూట్యూబ్లో వేస్తాం.
800, 800, 800.
అన్న, ఈరోజు స్వీట్ కార్న్ వచ్చేసి number 1, 20 rupees per KG. Quality అంటే క్వాలిటీ ఉంటుంది. స్వీట్ కార్న్ ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి తినాలి. తింటే అన్ని ఆరోగ్యానికి చాలా మంచిది స్వీట్ కార్న్ అనేది. ప్రతి వ్యక్తి, చిన్నపిల్లలకైతే చాలా మంచిది స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ రోజు పొద్దుగాల పిల్లలకు స్నాక్స్లో పెడితే చాలా మంచిది. ఈరోజు స్వీట్ కార్న్ వచ్చేసి మా దగ్గర షాప్ నెంబర్ A1. రోజు మా దగ్గర రోజుకు 200 బస్తాలు, 250 బస్తాలు వస్తాయి. రోజు నా దగ్గర కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో స్వీట్ కార్న్ దొరుకుతుంది. ఈరోజు 10 రూపాయల నుంచి 20 రూపాయల వరకు పర్ కేజీ నడుస్తుంది. వచ్చేవారు ఈ నంబర్కు రావచ్చు. Shop number A1, shop number A1, Soma Devender Reddy, Soma Govinda Reddy. ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. సోమ దేవేందర్ రెడ్డి, సోమ గోవిందర్ రెడ్డి. మా దగ్గర రోజు కంపల్సరీ స్వీట్ కార్న్ అనేది అవైలబుల్ కంపల్సరీ ఉంటాయి. 365 డేస్ కంపల్సరీ మా దగ్గర స్వీట్ కార్న్ అవైలబుల్ ఉంటుంది. కానీ ప్రతి వ్యక్తి స్వీట్ కార్న్ తింటే కొన్ని ప్రయోజనాలు ఉన్నవి. తినాలి, కంపల్సరీ తినాలి.
సంచిలో 6 కిలోలు డ్యామేజ్ వెళ్తుంది సంచి. ప్రస్తుతానికి మొన్న వానలు పడి దగ్గర దగ్గర మనకి సంచి అక్కడనే 1000 రూపాయలు పడుతుంది, 40 rupees KG per నిమ్మకాయ.
ఏది? నిమ్మకాయలు.
అందులో 25 కిలోలు సరుకు వెళ్తది.
అవును.
ఆ 25 కిలోలకి వెళ్ళి 6 కిలోలు డ్యామేజ్ వెళ్తే మనకి ఎట్లా కిలో పడ్డది? 45 రూపాయలు, 50 రూపాయల కిలో మాకే పడ్డది.
అవును.
ఆ మురుగు ఏమో దానం కిందికి పోతది.
దానం కిందికి.
ఒలకబోసుడు.
ఒలకబోసుడు.
ఒలకబోసుడే అయి దానం కిందికి పోతాయి. ఆ మురుగులు కూడా చూపెడతా నీకు.
అదే.
ఒక సంచికి దగ్గర దగ్గర 6 కిలోలు, 7 కిలోలు వెళ్తే ఏడికెళ్ళి బాగుపడతాడు మనిషి?
అవును.
రైతు బాగుపడడు.
మీరు కూడా బాగుపడరు.
బాగుపడరు.
కరెక్ట్.
సరుకు మంచిగా వస్తే రేట్ ఎక్కువ పడుతుంది.
టైంకి రేట్ ఎక్కువ పడుతుంది కొంచెం.
అప్పటిదాకా రేట్ ఒక్కోసారి మొన్నటి దాకా అయితే 15 రూపాయల కిలో నిమ్మకాయలు ఇవ్వాలి తినలే.
తినలే, అవును.
ఒలకబోసినాం.
అవును, ఒలకబోసి.
ఒలకబోసినాము.
అవును.
ఆటోలోళ్ళు ఏంది ఒలకబోసిర్రు అని ఫ్రీ ఇస్తుర్రు, ఫ్రీ ఇస్తుర్రు అని అంటారు.
అవును.
ప్రచారం చేస్తారు కానీ ఏంటంటే అది ఫ్రీ ఏమి ఉండదు.
అవును.
పిరమున్న వస్తువు పిరమే అంటది.
అవును.
ఇవాళ డైలీ 50 బస్తాలు అమ్మేది, ఇవాళ 15 బస్తాలు తెచ్చి లేదు, సరుకు లేదు, వానకు మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఖరాబ్, వర్షాల వల్ల.
వర్షాల వల్ల ఖరాబ్ అయిపోయింది.
ఖరాబ్ అయిపోయింది.
అందుకోసం పిరమున్నది.
అవును. బోయిన్పల్లి మార్కెట్లో ఇట్లా బ్యాగులు అమ్ముతారు, 350 రూపాయలు ఇది. ఇది చూస్తారుగా, 450 రూపాయలు అంట చిన్నది. ఇదేమో 1200 అంట. ఒక్క నిమిషం, 1200 ఇది. ఇది 1000 రూపాయలు. చూస్తారుగా నిమ్మకాయలు. ఇది ఎట్లా డ్యామేజ్?
డ్యామేజ్ ఒక్క సంచిలా వీడియో తీస్తున్నావు గారు.
అవును.
ఒక్క సంచిలా.
చూస్తారా ఫ్రెండ్, బోయిన్పల్లి మార్కెట్ ఈరోజు 4 తారీఖు 8వ నెల 2025. చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్. స్వీట్ కార్న్ ఏమో 20, 21 రూపాయలు నడుస్తుంది. చూస్తారుగా, ఏక నంబర్. 25 రూపాయల కిలో ఉన్నది మిర్చి, బజ్జి మిర్చి ఉంటుంది కదా, చూడండి, 25 రూపాయల కేజీ హోల్సేల్ బోయిన్పల్లి. 20 కిలోల బ్యాగు 400 అంట. ఏక నంబర్ ఉంది. చూస్తారుగా ఈరోజు బోయిన్పల్లి మార్కెట్ ప్రైస్, ఈరోజు ప్రైస్.
ఇది బుడుమ ఇగో కొట్టేది 300 రూపాయలకు బ్యాగ్ అంట. 15 పారలు ఉంటాయి అంట పీసులు. చూస్తారు కదా, 300 రూపాయలు ఒక బ్యాగ్, 300 రూపీస్. మనం పూజకు పడతాం కదా, కొడతాం కదా, 300 రూపాయలు, 15 పారలు ఉంటాయంట. బోయినపల్లి మార్కెట్ చూస్తారు కదా, బోయిన్పల్లి మార్కెట్. 15 కిలో, 15 కిలోలు 500 రూపాయలు అంట కాకరకాయ. చూస్తారు కదా, బోయిన్పల్లి మార్కెట్ ప్రైస్ ఈరోజు. 15 కిలోల బ్యాగు చూస్తారు కదా, 15 కిలోల బ్యాగ్ 500 రూపాయలు. చూస్తారు కదా కాకరకాయ ప్రైస్. మార్కెట్ చూస్తారు కదా, 21 రూపాయలు అంట స్వీట్ కార్న్ ఈ రోజు ప్రైస్. 21 రూపీస్ స్వీట్ కార్న్ ఈ రోజు ప్రైస్ బోయిన్పల్లి మార్కెట్. 21 రూపీస్, 21 రూపాయలు. బోయిన్పల్లి మార్కెట్ ఈ రోజు ప్రైస్ చూస్తారు కదా, 21 రూపీస్ స్వీట్ కార్న్.